ఆన్లైన్లో పంచలోహం తాళీ చైన్స్ అని చెప్పి ఈ మధ్య ప్రతి ఒక్కరూ అమ్మేస్తూ ఉన్నారు. అది ఏ క్వాలిటీ ఏంది అనేది అమ్మే వాళ్ళకి వాస్తవంగా తెలియదు. కొంతమంది మ్యానుఫ్యాక్చరింగ్ మేము ఓన్గా చేస్తున్నామని చెప్పి కొంతమంది వాళ్ళ అనుకూలంగా సంబంధించిన ఇన్స్టా ఐడి వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి ఈ చైన్స్ అని విపరీతంగా అమ్మేస్తున్నారు. 2500 నుంచి 3000 రూపాయలు ఈ చైన్ అమ్ముతున్నారండి. చూడండి ఈ చైను, ఇది ఒక కస్టమర్ కొనుక్కుంటే నేను వాళ్ళ దగ్గర నుంచి డెమో కోసం తీసుకున్నాను, ఆన్లైన్లో ఇంచుకున్నారు. చూడండి మొత్తం చైన్ ఎర్రగా అయిపోయిందండి. చూడండి చాలా రెడ్ కలర్లో అయిపోయింది చైను. ఇది 5 మెటల్ అని చెప్పేసి దీని మీద బంగారంలో మనం ఎలా అయితే కొంటే ఎలా వస్తుందో చూడండి, ఇలా ఈ మోడల్ అనేది ఇస్తున్నారు. ఈ చైన్ అనేది ఒరిజినల్ పంచలోహం కాదండి. యాక్చువల్లీ పంచలోహం చైన్స్లో ఇంతవరకు మనకి తయారీ అయితే రాలేదు. ఈ అందరు గమనించండి. ఎందుకు చూపిస్తున్నామంటే పంచలోహం చైన్స్ అని చెప్పంగానే మీరు అందరూ కొనేసి మీ విలువైన అమౌంట్ అనేది లాస్ చేసుకోవద్దని నా అభిప్రాయం. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో చైను. ఇది ఎంత బ్రష్ కొట్టినా ఇది కలర్ రాదు. చూడండి ఇది దీని మీద ఏం రాస్తుందంటే RRR 5 metal chain అని చెప్పేసి లోగో వేసి వీళ్ళు ఏదో బంగారం చైన్ లాగా లుక్ ఇచ్చేసి దీన్ని అమ్మేస్తూ ఉన్నారు. ఇలాంటి ఫేక్ ఐటమ్ని దయచేసి ఎంకరేజ్ చేయొద్దండి. అందుకోసం ఈ వీడియో చేయడం జరిగింది. అందరూ అలర్ట్గా ఉండండి. షాపులలో మీరు 1 గ్రామ్ గోల్డ్ ప్లేటింగ్తో ఉండే చైన్స్ కొనుక్కోండి. కలర్ పోతే 6 నెలలు గ్యారంటీ ఇస్తారు, మళ్ళీ కొత్తది ఇస్తారు. ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేసి అనవసరంగా ఫేక్గా అమ్మే వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దండి. Thank you.